సార్ నమస్తే సార్, నేను మీ ఇంటికాడికి వస్తాను, అంతలోపల మీరే కనపడినారు సార్ రోడ్డు మీద.
ఏం రాము, ఏం అంత అర్జెంటా? ఏం విశేషము?
ఏం లేదు సార్, నాన్నకి రాత్రి నుంచి చాలా బాగా సార్, హాస్పిటల్ అడ్మిట్ చేసినాం సార్. అర్జెంట్ 10,000 రూపాయలు కావాలి సార్ మెడిసిన్కి. ఇవి చేతులు కాదు సార్, కాళ్ళు సార్. మీరే మాకు సాయం చేయలేదు సార్, మీరు తప్ప మాకు ఎవరు లేరు సార్. ప్లీజ్ సార్, హెల్ప్ చేయండి సార్.
అవునా, చాలా మంచోడయ్యా మీ నాయన. నేను 10,000 రూపాయలు లోన్ కట్టాలని చెప్పేసి తీసి పెట్టినాను, ఇస్తాను. నాకు మళ్ళా 2 నెలల లోపల తిరిగి ఇవ్వాల.
సార్ మీరు రుణం పెట్టుకోండి సార్, నేను అసలు వడ్డీ కలిపి 2 నెలలకి ఇచ్చేస్తాను సార్. ఇది ఒక్కసారి సాయం చేయండి సార్.
సరే రాము, నీ అకౌంట్కి వేసేస్తాను, నువ్వు బ్యాంక్ వెళ్ళి డ్రా చేసుకో. ఆ?
హైరా మామ. ఏ మామ, మంది ఐపీఎల్ 5,000 పోయింది. ఈరోజు చెన్నై ముంబై మ్యాచ్, ముంబైలోనే మ్యాచ్. కంపల్సరీ 100% ముంబై గెలుస్తుంది. ముంబై మీద 10,000 రూపాయలు వేస్తాయి. మన 5,000 పోయింది కదా, వడ్డీ వేసేసేసి మనము 15,000 పీకలు ఎట్లా తిరిగినా సరే 10,000 వేసేసేసిరా, ఫోన్ పే చేసేస్తా, అన్నిళ్ళు పెట్టేసి ఈరోజు, ఓకేనా?
రే రాము, పోయిండేది ఏదో పోయింది 5,000, ఇంకా మానేసుకోరా, జూదం వద్దు, బాగుపడతావు. నేను ఒక ఫ్రెండ్గా చెప్తానా, మాట వినరా.
రే అవన్నీ నాకు చెప్పొద్దురా నువ్వు. ముంబై ఖచ్చితంగా గెలుస్తుంది ఈరోజు, ముంబై ముందు వేసేసి మిగతా సంగతి కానీ నేను చూసుకుంటా మళ్ళీ కావాలంటే.
సరే నీ ఇష్టం రా, ఫోన్ పే చేసేయ్.
వచ్చింది చూడు, తీసుకో. రెండు బాళ్ళు కారు కొట్టల్లా, రెండు బాళ్ళు కారు కొట్టల్లా, ఒక బాల్కి నాలుగు కొట్టల్లా, ఒక బాల్కి నాలుగు కొట్టల్లా, ఒక బాల్కి నాలుగు కొట్టల్లా, ఒక్క బాల్కి నాలుగు కొట్టల్లా. ఈ మ్యాచ్ కానీ ఓడిపోయినా. ఇంటికి పోతే నాన్న ఏమంటాడేమో. సార్ దగ్గర 10,000 తీసుకున్నాను, సార్ కట్టకపోతే సార్ ఇంటికి కట్టుకొస్తాడు. ఎట్లా మగం చూపిల్లు నేను ఇంకా.
హలో బలరాం, నేను రాము వాళ్ళ నాయన మాట్లాడేది. రాము ఏమన్నా వచ్చిందా?
బాబాయ్ వస్తే ఫోన్ చేసి చెప్తాలే బాబాయ్.
రాలేదా? వారం అవుతుంది, ఎక్కడ పోయినాడో ఏం కథ అర్థమే కాలేదే. ఏడ చూసినా కూడా కనపడలే, ఎవరిని అడిగినా ఏం చెప్పలే.
స్వామి తండ్రి, మా అమ్మ మా నాన్న ఇద్దరిని ఎలాంటి ఇబ్బంది రాకోకుండా బాగా చల్లగా కాపాడు తండ్రి.
నా కొడుకు రాము. రాము. రా నాన్న, ఇంటికి పోదామే. రా నాన్న, ఇంటికి పోదామా.
రాము ఉన్నట్లున్నాడే. అవును, రామునే.
ఏరా, మీ నాయనకు బాగలేదని 10,000 రూపాయలు 2 నెలల క్రితం తీసుకొని వడ్డీ కట్టలేదు, అసలు కట్టలేదు. ఎవరు కడతారా? మీ నాయన కడతాడా, నువ్వు కడతావా? ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్, స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
ఫస్ట్ చేయి తీయండి సార్ నా కొడుకు మీద. మీ అప్పు ఎంత ఉందో చెప్పండి సార్, నేను కట్టేస్తా.
10,000 2 నెలల క్రితం తీసుకున్నాడు. 2 నెలల వడ్డీ కట్టకపోయినా పర్వాలేదు, 10,000 ఒకటి నాకు అసలు కట్టేసేయ్.
మీ ఫోన్పే నెంబర్ చెప్పండి సార్. చెప్పండి. ఓకే, వచ్చింది చూడు సార్.
అమౌంట్ వచ్చింది, రైట్, thank you. ఆ మహానుభావుని కడుపున చెడబుట్టినావురా, ఇప్పటి నుంచైనా పని చేసుకొని కష్టపడి బ్రతుకు.
రాము, ఫస్ట్ పోయి స్నానం చేసుకొని రాపో, భోంచేద్దాం. పో.
సరే నాన్న.
రాము, భోంచేయి రాము.
నాన్న, మీకు 10 మందిలో మర్యాద లేకుండా చేసా నాన్న నేను. నా మీద కొంచెం కానీ కోపం లేదా నాన్న నీకు? నాన్న, నన్ను క్షమించు నాన్న. కొట్టు నాన్న, నాన్న, కొట్టు నాన్న, కొట్టు నాన్న, కొట్టు నాన్న. 10 మందిలో మర్యాద లేకుండా చేశాను నాన్న, నీకు తల ఎత్తుకోకుండా చేశాను నాన్న. నన్ను క్షమించు నాన్న, క్షమించు నాన్న.
రే రాము, నువ్వు నా కొడుకురా, నేను నీ తండ్రినిరా. తల్లి 9 నెలలు మోస్తుందిరా, తండ్రి 100 సంవత్సరాల జీవితం ఇస్తారురా. నా కొడుకుని ఎవరన్నా అంటే నేను తట్టుకోలేనురా, ఈ గుండె తట్టుకోలేదురా రాము.
నాన్న, ఇప్పటి నుంచి మీరు చెప్పినట్లనే మీ అడుగుజాడల్లో నేను నడుస్తాను నాన్న. నన్ను క్షమించు నాన్న.
రా రాము, తిందు. ఎన్ని రోజులైందో తినక, ఏం కథ? కూర్చో, తిను రాము. నువ్వు తిను రాము.
నేను తిన్నాను నాన్న. నాన్న, మళ్ళా జన్మం ఉంటే నువ్వే నాకు తండ్రిగా రావాలా, నేనే నీకు కొడుకుగా రావాలా నాన్న.
సరే, సరే రాము. నువ్వు తిను రాము ఫస్ట్.